Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే అన్నదాతలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతు బంధు, అదేనండి రైతు భరోసా. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ అయితే రైతు బంధు పేరునైతే రైతు భరోసాగా మార్చడం జరిగింది. వానాకాలంకు సంబంధించినటువంటి రైతు భరోసానైతే ఇప్పటి వరకు అన్నదాతల అకౌంట్లోనైతే పడలేదు. అసలు రైతు భరోసా అనేది వానాకాలంకు వస్తుందా రాదా, వస్తే ఎంత వస్తుంది, అంటే గత ప్రభుత్వం ఇచ్చినంత ఇస్తుందా లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము పెంచుతా అన్నటువంటి అమౌంట్ను పెంచి అన్నదాతల అకౌంట్లో వేస్తుందా, అసలు ఎన్ని ఎకరాలకు రైతు బంధు అనేది వస్తుంది అనేది పూర్తి వివరాలను అయితే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. గత ప్రభుత్వము అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించాలని ఉద్దేశంతో ప్రారంభించినటువంటి పథకమే రైతు బంధు. మొదటగా రైతు బంధును 4,500 రూపాయలతోని ప్రారంభించినటువంటి ప్రభుత్వము తర్వాత వ్యవసాయానికి ఖర్చులు పెరగడంతో 5,000 రూపాయలను అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము 7,500కు అయితే పెంచడం జరిగింది. ఆ మొత్తాన్ని ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి అనే దాని మీదనైతే ఇంకా స్పష్టతనైతే ఇవ్వలేదు. దానికి సంబంధించినటువంటి సలహాలు సూచనలు అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా రైతు భరోసాను కేవలము 5 ఎకరాలకే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానిపై రైతులు ఆగ్రహించడంతో మరొకసారి ఆలోచించి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కేవలము ఏదైతే మనకు సాగు భూమి ఉందో సాగు భూమికి మాత్రమే రైతు భరోసాను ఇవ్వాలని ప్రభుత్వం అయితే పకడ్బందీగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే వానాకాలం సాగు అయితే పూర్తయిపోయింది. రెండవ దశ మందు కూడా చల్లుతున్నారు అన్నదాతలు. ఇప్పుడు కూడా వానాకాలం రైతు భరోసాను అయితే అన్నదాతల అకౌంట్లో క్రెడిట్ కాలేదు. అసలు వానాకాలం రైతు భరోసా వస్తుందా రాదా అంటే రాదానే చెప్పాలి. ఎందుకంటే ఇటీవలే తెలంగాణ ప్రభుత్వం అయితే రుణమాఫీ చేయడం జరిగింది. దానికి చాలా వరకు డబ్బునైతే రిజర్వ్ బ్యాంక్ నుంచి వెళ్ళి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు అనుకోకుండా కురిసినటువంటి వర్షాలతోని చాలా వరకు ఆస్తి నష్టం అయితే జరగడం జరిగింది. ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది, వ్యవసాయం చేసేటువంటి భూమికి మాత్రమే రైతు భరోసాను ఇవ్వాలని చెప్పేసి, అది ఎంతవరకు ఇవ్వాలనే దాని గురించి అయితే ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాతకే అన్నదాతలకైతే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఇప్పుడు వానాకాలం సంబంధించిన అమౌంట్ పడుతుందా లేకపోతే యాసంగి ఇస్తారనే దాని గురించి అయితే ఇంకా స్పష్టత అనేది రాలేదు.